అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కేఆర్ హర్షవర్ధన్. పొగతోట Harshas Skin Cosmetology Laser center అన్ని రకాల లేజర్ సర్జరీస్ అందుబాటులో చేస్తున్నాం మనం. చాలా మంది ఆడవాళ్ళు ఇప్పుడు చూసినట్టయితే మల్టిపుల్ ఇయర్ హోల్స్ అంటే చెవి రింగులు ఒక నాలుగైదు వేసుకుంటున్నారు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా. అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే గన్ షాట్ చేసేటప్పుడు ఎప్పుడు స్కిన్ లో మాత్రమే చేసుకోండి. కార్టిలేజ్ కండ మీద కానీ మీరు గన్ షాట్ తో ఇయర్ హోల్ చేయించుకున్నట్టయితే కీలాయిడ్స్ ఇన్ఫెక్షన్స్ వచ్చే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది. సో మల్టిపుల్ ఇయర్ రింగ్స్ అందరూ కుట్టించుకుంటున్నారు కదా అని మనం కూడా చేసుకోవడం శ్రేయస్కరం కాదు. కార్టిలేజ్ కండలో మాత్రం ఎప్పుడు వీలైనంత వరకు గన్ షాట్ అనేది అవాయిడ్ చేయండి. స్కిన్ లో 1 అండ్ 2, ఈ 2 పాయింట్స్ మాత్రమే సేఫ్ గన్ షాట్ కి. సో పై ఫోటోలో చూపించిన విధంగా ఒక పేషెంట్ అలాగే మల్టిపుల్ గన్ షాట్స్ వేసుకొని అక్కడంతా గడ్డలు గడ్డలుగా వచ్చేసాయి, కీలాయిడ్స్ అంటాం. వీటిని మనం సింపుల్ గా ఒక చిన్న ఇంజెక్షన్ చేసి దాన్ని సైజ్ తగ్గించి తర్వాత దాన్ని లేజర్ తో బర్న్ చేసేసాం. సో విత్ ఇన్ 1 మంత్ కంప్లీట్ గా హీల్ అయిపోయి స్కిన్ అనేది నార్మల్ అయిపోయింది. సో వన్స్ నార్మల్ అయిన తర్వాత మళ్ళీ గన్ షాట్ చేసుకుంటే మళ్ళీ కీలాయిడ్ వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి కార్టిలేజ్ కండలో ఎప్పుడు గన్ షాట్ చేసుకోకండి, అది సేఫ్ కాదు. స్కిన్ అంటే సాఫ్ట్ ఏరియా ఇక్కడ ఇక్కడ మాత్రమే గన్ షాట్ చేసుకోండి. సో ఈ ఇయర్ పియర్సింగ్ అప్పుడు ఈ కేర్ అందరూ ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.